హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dosakaya chutney. ఈ చట్నీని ఎలా తయారు చేసేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. ఈ దోసకాయ చట్నీకి దోసకాయలను ఇలా తీసుకున్నాను. వీటిపైన పొట్టును అంతా తీసేసి ఇలా పక్కన పెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు వాటికి కావలసినంతగా చింతపండు కూడా నానబెట్టి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో కాసంత ఆయిల్ వేసి అందులో కొన్ని పల్లీలు ఒక 4-5 స్పూన్స్ అన్ని వేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, మనకు కావాల్సిన కారం ఉండేలా ఒక 10 ఎండుమిర్చి వరకు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయలను కూడా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో నువ్వులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో కాసంత ఆయిల్ వేసి ఇప్పుడు దోసకాయ ముక్కలను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసి ఒక 30% వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఇలా చింతపండుని యాడ్ చేసిన తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు వేగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసి వాటికి సరిపోయేంతగా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనకు బరకగా అయింది. ఇందులోనే ఇప్పుడు మనం ఉడికించుకున్న దోసకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా మెత్తగా కాకుండా అక్కడక్కడ ముక్కలుగా తగిలేలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిలో ఒక 2 ఉల్లిపాయ ముక్కల్ని కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తగా గ్రైండ్ చేయకూడదు, అక్కడక్కడ తగిలితేనే బాగుంటుంది. కాబట్టి వాటిని బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. నాకు ఈ పోపు చేసి వీడియో క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇందులో ఏం లేదు, నూనె వేసుకొని అందులో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పోపును ఈ పచ్చడిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.